అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో కాకరకాయ ఫ్రై రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ ఫ్రై చాలా బాగుంటుంది, అలాగే వారం రోజులైనా నిలువ ఉంటుంది, అస్సలు ఖరాబ్ కాదు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టిన వారం రోజులైతే నిలువ ఉంటుంది. ఇక్కడ కాకరకాయల్ని నేను పైనుండే చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసి లోపల ఉండే గింజలు కూడా తీసేసాను. అలాగే సన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. నేను ఇక్కడ మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నా చూడండి, ఇంత సన్నగా అయితే మీరు కట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని కట్ చేసిన కాకరకాయలు అందులో వేసి టేబుల్ స్పూన్ ఉప్పు వేసి టాస్ చేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేస్తే ఉప్పు వేసినాం కదా, ఆ చేదు నీళ్ళు అనేది కాకరకాయల నుండి దిగుతుందన్నమాట. 10 నిమిషాల తర్వాత కాకరకాయని గట్టిగా మెదుపుకొని ఆ చేదు నీళ్ళు అయితే పిండేసుకోవాలి. కాకరకాయలు ఉప్పు వేసి 10 నిమిషాలు పక్కన పెట్టేస్తాం కదా, ముక్క ఉప్పు లాగేస్తుంది. కర్రీలో ఉప్పు వేసేటప్పుడు ముక్క టేస్ట్ చేసి ఉప్పు పట్టలేదు అనిపిస్తేనే ఉప్పు వేసుకోండి, లేదంటే ఈ ఉప్పే సరిపోతుంది కర్రీ మొత్తానికి. అది మాత్రం గుర్తుపెట్టుకొని వేసుకోవాలి, లేదంటే చాలా ఉప్పు అయిపోతుంది. ఇక్కడ నేను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నా చూడండి, ఎన్ని చేదు నీళ్ళు వచ్చినాయో. ఈ నీళ్లు రాకపోతే మనం కర్రీ చేసిన ఫ్రై చేసిన కాకరకాయ చేదు మాత్రం చాలా ఉంటుంది, అస్సలు తినలేము. కాకరకాయ చేదు బ్యాలెన్స్ చేయడానికి మనం ఇక్కడ డబల్ క్వాంటిటీలో ఉల్లిపాయలు అయితే సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫ్రై అనేది డ్రైగా అవుతుంది. 1 వీక్ వరకు ఈ కాకరకాయ ఫ్రై నిలువ ఉంటుంది. నూనె కొంచెం వేడైన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి హై ఫ్లేమ్ పైనే రంగు మారేంత వరకు కొద్దిగా వేపుకోవాలి. ఇందులోకి కాకరకాయలు కూడా వేసి కలిపి మూత పెట్టి 5 నిమిషాలకు ఒకసారి మధ్యలో మధ్యలో కలుపుతూ కొద్దిగా రంగు మారేంత వరకు అయితే వీటిని వేపుకోవాలి. నేను ఇక్కడ మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నా చూడండి, ఈ టైంలో మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే ఫ్రై తొందరగా అవుతుంది. ఈ కాకరకాయ ఫ్రై మొత్తం రెడీ అవడానికి మినిమం ఒక 20 మినిట్స్ అయినా పడుతుంది. ఇక్కడ ఫ్రై అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, కారం, పసుపు, ఉప్పు టేస్ట్ చేసి వేసుకోండి. ధనియాల పొడి వేసి మీడియం ఫ్లేమ్లో కారపొడి మాడకుండా కంటిన్యూస్గా ఒక 2-3 నిమిషాలు కలిపామంటే ముక్క అనేది కారం పట్టుకుంటుంది. మీరు ఉప్పు చూడడానికి ముక్క టేస్ట్ చేసి ఉంటారు కదా, ఆ టైంలో మీకు ముక్క చేదు అనిపిస్తే కొద్దిగా నిమ్ముప్పుని పొడిలాగా చేసి పైనుండి వేసి కలిపి మరో 2 నిమిషాలు కలపండి. చేదు లేదు మాకు పర్ఫెక్ట్గానే ఉంది అనే వాళ్ళు నిమ్ముప్పు అయితే స్కిప్ చేయండి. ఈ కాకరకాయ ఫ్రై రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.